మహిళా గ్రూపుల యొక్క ఉన్న సభ్యులకు వాళ్ళను ఒక ఎంటర్ప్రైనర్స్గా, ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నారు. దాంట్లో భాగంగా రెండు విషయాలను కూడా ఈరోజు మనం టేకప్ చేస్తున్నాం. ఒకటి, ఈ సోలార్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉందో ప్రభుత్వ భూములను గుర్తించి వాటిని సోలార్ ఎనర్జీకి, అంటే ఒక మెగావాట్కి వచ్చి 4 ఎకరాలు అవసరం ఉంటుంది. ఈవెన్ ఆ 2 ఎకరాలు ఉన్నా కూడా 0.5 అంటే హాఫ్ మెగావాట్ కూడా పెట్టే అవకాశం ఉంది. ఒక్కొక్క మెగావాట్ పెట్టాలి అని అంటే 4 కోట్ల నుండి 4.5 కోట్లు ఖర్చు అవుతాయి. అయితే మినిమం మార్జిన్ మనీ ఏమో సభ్యులతో యొక్క డిపాజిట్లకు వెళ్ళి పెట్టియడము, వాళ్ళ యొక్క నిల్వ ఎస్హెచ్జిలో ఉన్న
సబ్సిడీ ఉంటుందా సార్?
చెప్పు వస్తున్నా పెట్టియడము. రెండోది వచ్చి ఏంది అని అంటే బ్యాంక్ లింకేజ్ ఇప్పించడం, అంటే బ్యాంకు సపోర్ట్ చేయడం చేసి దీనివల్ల ఏమవుతుంది అంటే ఇది టోటల్గా యాక్చువల్గా 25 సంవత్సరాలు దీని యొక్క లైఫ్, బట్ 35, 30, 40 సంవత్సరాలు కూడా ఇస్తుంటుంది. బట్ మంచి జనరేషన్ అనేది 25 సంవత్సరాలు అవుతుంది. దీని మీద ఏంటి అని అంటే ఎవ్రీ మంత్ అంటే బ్రేక్ ఈవెన్ ఎప్పుడు వస్తుంది అంటే 15 ఇయర్స్కి వస్తుంది. 15 ఇయర్స్ కూడా ఎందుకే వస్తుంది అంటే బ్రేక్ ఈవెన్ ఎవ్రీ మంత్ కూడా వీళ్ళకి కొంత ఆదాయం, దీంట్లోకి వచ్చే ఆదాయము వాళ్ళకి జమ చేసుకుంటూ పోవడం జరుగుతుంది. సో ఎవ్రీ మంత్ కూడా గ్రూపులో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే కొంత ఇన్కమ్ జనరేట్ చేయాలనేది ప్రాథమిక ఉద్దేశం. 15 సంవత్సరాల తర్వాత ఏంటంటే 100% వాళ్ళకి వస్తుంది. ఓవరాల్గా చూస్తే ఏంటంటే అమౌంట్ ఇప్పుడు ఎంత అని చెప్పినా కూడా ఇక లేనిపోయి కాంపిటీషన్ కానీ ఒకటి వాళ్ళకు కొంత ఫైనాన్షియల్ సపోర్ట్, దాని మీద ఒక ఎంటర్ప్రైనర్స్ కూడా వాళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి మన సంగెంకు, గీసుగొండ, అదే పక్కన ఇంకా ఏ ఏరియాస్ అయితే కవర్ అవుతాయో, ఈవెన్ మన నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం కవర్ అయినా కూడా ఇక్కడ మనము సంగెంలో కూడా మన గీసుగొండలో ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసినాము. డైరీకి 11 ఎకరాలు ఐడెంటిఫై చేసినాము. అది చాలా మట్టుకు పని నడుస్తున్నది. గ్రామాలలో కూడా మిల్క్ ప్రొడ్యూస్ సొసైటీస్ కూడా కాన్స్టిట్యూట్ చేస్తున్నాం. ఇప్పటికే 4-5 మీటింగ్స్ అయినాయి. మీకు కూడా ఏంటి అంటే ఇంకా దాన్ని ఒక రూపకానికి వచ్చిన తర్వాత చెప్తే బాగుంటుంది అని చెప్పి కొంచెం డిలే చేశాను. ఇవాళ కూడా జిల్లా అధికారులతోటి మీటింగ్ ఉన్నది. సో రేపు హైదరాబాద్లో కూడా మీటింగ్ ఉన్నది. సో ఈ విధంగా మేము మహిళా గ్రూపులందరికీ ఉపాధిని పెంచాలి, వాళ్ళని ఒక ఎంటర్ప్రైనర్స్ చేయాలని. ఇంకొక విషయం మీకు కూడా తెలుసు, మన సంఘంలో మినీ ఇండస్ట్రియల్ పార్క్ అంటే ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు ఉత్పత్తులను కూడా వాళ్ళతో చేయించి మార్కెటింగ్ చేయించడం, నేషనల్ స్టేట్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మార్కెట్ లింకేజ్ని డెవలప్ చేసి వాళ్ళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు వాళ్ళకి ఆదాయం పెంచే దిశలో ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆ